ఓకేనా? నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ రోజు ఏదైతే ఉందో వైసీపీ పార్టీకి సంబంధించిన దాదాపు వందలాది మంది కూడా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్షలు కూడా ఈ రోజు టీడీపీ పార్టీలో చేరబోతున్నారు. టీడీపీ పార్టీలో చేరబోతున్నారు. అదే విధంగా కాదు, ఎప్పుడు లేని విధంగా చూస్తున్నాం మనం. నెల్లూరు జిల్లాలో కూడా వైసిపి పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితి కూడా రానున్న రోజుల్లో కూడా వస్తుంది. కానీ ఈ రోజు గూడూరు మాజీ ఎమ్మెల్యే, గూడూరు టీడీపీ ఇన్ఛార్జి పాశం సునీల్ అన్న గారు ఉన్నారు. ఎలా ఉంది ఈ రోజు?
ఏముంది సార్, రాజకీయ సునామీ. పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. మొత్తం జిల్లా నగర్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మంచి శుభ పరిణామం. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో 10 10 సీట్లు గెలవబోతున్నాం. ముఖ్యంగా మా గూడూరు నియోజకవర్గంలో అన్న పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అభిమానులు పెద్దలు హరిచంద్రారెడ్డి గారు, అలాగే చిలకూరు దశరామరెడ్డి గారు, ఇక మరి కొంతమంది ప్రముఖులు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశంలో పార్టీలో వచ్చేటువంటి పరిస్థితి ఉందని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాక తెలుగుదేశం పార్టీకి ఒక శుభపరిణామం.
సార్, దాదాపు గూడూరు నుంచి కూడా చాలా మంది కూడా టీడీపీ పార్టీలు చేరుతున్నారు. అంటే ఎవరు ఎక్కడ మెయిన్ ఎవరెవరు ఉన్నారు?
కనుమూరి హరిశ్చంద్ర రెడ్డి గారు ప్రముఖ పారిశ్రామికవేత్త, గతంలో ఇక్కడ మా వెంకటేశ్వర స్వామి దేవస్థానం టెంపుల్ అధ్యక్షులు, అలాగే ఎన్నో మంచి కార్యక్రమాలు గూడూరులో చేపట్టినటువంటి వ్యక్తి, ప్రజా కార్యక్రమాలు ఎంతోమంది పేద విద్యార్థుల్ని చదివినటువంటి వ్యక్తి, అటువంటి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళు ఈరోజు పెద్దలు వేమిరెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి ఆహ్వానం మేరకు తెలుగుదేశం పార్టీ చేరుతున్నారు.
ఇక్కడ హరిచంద్ర రెడ్డి గారు కూడా ఉన్నారు. అడిగి సార్ చెప్పండి సార్, ఈ రోజు టీడీపీ పార్టీలు చేరుతున్నారు, ఎలా ఉంది, ఏమనిపిస్తుంది?
సంతోషంగా ఉందండి. ఒక స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నట్టుగా అనిపిస్తా ఉంది. మా అన్న అజాత శత్రువు నెల్లూరు జిల్లా ఆణిముత్యం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అడుగుజాడల్లో మేము కూడా ఆయన అనుసరించి తెలుగుదేశం పార్టీలో పోవడానికి నిర్ణయించుకున్నాం. సందర్భంగా అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం.
ఇది ఇక్కడ ఏదైతే గూడూరు ఇన్ఛార్జి పాశం సునీల్ గారు కానీ ఏదైతే ఉందో గూడూరు నుంచి కూడా దాదాపు వందలాది మంది కూడా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సమక్షంలో టీడీపీ చేరుతున్నారు. రానున్న రోజుల్లో నెల్లూరు జిల్లాతో కూడా వైసీపీ పార్టీ కూడా ఖాళీ అని కూడా టీడీపీ నేతలు కూడా చెప్తున్నారు. రానున్న రోజుల్లో టీడీపీ పార్టీకి మంచి రోజు వస్తుందని కూడా TDP. NLR live news, Nellore.